చూస్తున్న క్షణం, తెలుగువాడి గుండె చప్పుడు. ఈ క్షణం కోసం ఈ వేదిక మీద నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్న శుభతరుణం. మన జనాల్లో చంటి పిల్లల దగ్గర నుంచి మహిళలు, చిన్నవారు, పెద్దవారు, తొంభై సంవత్సరాలు దాటిన వారు, వందకి చేరువలో ఉన్నవారు కూడా ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. తొంభై ఏళ్ల వారు ఎవరైనా ఉన్నారండి? తొంభై, తొంభై ఒకటి.
ఇవాళ చౌదరి ఒక్కొక్క మాట, ఇంతమంది నాయకులు మన వచ్చి ఉన్నారు, ఇంతమంది పెద్దలు మనందరికీ వచ్చి వచ్చారు. ఈ రెండు కళ్ళు చాలటం లేదు. ఎవరిని చూడాలి, ఎలా చూపు నిలపాలి, ఎలా గెలవాలి అని గెలిచినటువంటి వీరుని చూస్తున్నప్పుడు ఇక్కడ వేదిక మీద మనం గమనించినట్టయితే
చేస్తున్నందున కదిరి నియోజకవర్గ కందికుంట వెంకటప్రసాద్ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రజలను వీక్షించడం చూపించడం జరుగుతుంది. మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారికి కదిరి నియోజకవర్గ ప్రజల తరపున శుభ అభినందనలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను. జై చంద్రబాబు, జై కందికుంట.
ముందుగా కదిరి నియోజకవర్గ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు. ఈరోజు గౌరవనీయులు కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో కదిరి ప్రజలందరూ కూడా ఈ బాబు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అవుతున్న సందర్భంగా ప్రమాణ స్వీకారాన్ని అందరూ వీక్షించాలనేసి ఈ సంతోషాన్ని అందరూ కూడా చూసే విధంగా ఏర్పాటు చేసినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారికి కదిరి ప్రజల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏక్ మినిట్ భయ్.
చాలా సంతోషమైన దినం. ఎందుకంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన ప్రియతమ నాయకుడు, అందరూ మన్ననలు పొందిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరిస్తున్న సందర్భంగా ఈరోజు
తెలుసు, గతంలో వారి యొక్క నేతృత్వంలో నదుల అనుసంధానం కావచ్చు, నూతన రాజధాని ఏర్పాట్లు కావచ్చు, రహదారుల నిర్మాణం కావచ్చు, నూతన వ్యవసాయ విధానాలు కావచ్చు, ప్రతి చోట పారదర్శకత కావచ్చు.
అందరూ చూసే విధంగా ప్రియతమ నాయకుడు కదిరి ఎమ్మెల్యే వెంకటప్రసాద్ గారు కార్యక్రమాన్ని చూడాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా.
అలాగే వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తారు.